ఇటీవల నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, మరి ఈ ప్రభుత్వం నూతన జిల్లాల యొక్క విభజన చేయాలని చెప్పేసేటువంటి ఆలోచన చేస్తూ ఉంది. అందులో భాగంగా అన్నమయ్య జిల్లాగా ఉన్నటువంటి రాజంపేట ప్రాంతాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటించడం జరుగుతుందన్నటువంటిది ఇప్పటికే దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారన్నటువంటిది వచ్చింది. అయితే దీనిపైన ఒకటి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఒకటి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు బద్వేల్ నియోజకవర్గం సంబంధించి కూడా రాజంపేట కలపాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. అయితే భౌతికంగా, భౌగోళికంగా మరి ఇప్పటికే శతాబ్దాల తరబడి కడప జిల్లాతో అనుసంధానంగా, అనుబంధంగా మరి ఉన్నటువంటి బద్వేలు ప్రాంత ప్రజలు ఈరోజు ఉన్న పలంగా రాజంపేటలో చేస్తున్నట్టు సరైనది కాదు. ఎందుకంటే రాజంపేటకు పోవాలంటే కూడా ఎంతో వ్యయ ప్రయాసలతో కూడినటువంటి అంశం. ఈరోజు రాజంపేట ప్రాంతం జిల్లా కేంద్రంగా ప్రకటించి ఒకవేళ అక్కడ పోవాల్సిన పరిస్థితి వస్తే 150 కిలోమీటర్లు, అంటే కలసపాడు దగ్గర ఉన్నటువంటి రామాపురం దగ్గర నుంచి రాజంపేటకు చేరుకోవాలంటే 150 కిలోమీటర్ల దూరం ఉంది. మరి ఇంత దూరం ప్రయాణం చేయడం సాధ్యమవుతుందా? కాబట్టి మేము అదే కాదు, ఈరోజు మొత్తంగా చూస్తే కూడా కడప జిల్లా పూర్తి స్థాయి అభివృద్ధి అయినటువంటి ప్రాంతం. మరి అభివృద్ధి అయినటువంటి ప్రాంతంలో ఈ యొక్క నియోజకవర్గాన్ని పెడతారా? అభివృద్ధికి ఆవడ దూరంలో ఉన్నటువంటి ఎక్కడో సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి రాజంపేట కలపడం ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇది అశాస్త్రీయమైనటువంటి పద్ధతి, దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. తక్షణమే ఖచ్చితంగా కడప జిల్లాలోనే బద్వేలు కొనసాగించాలి. మరి దీనిపైన కూడా ఇప్పటికే అనేక ప్రజా సంఘాలు మరి ముందుకొచ్చి ఆందోళన బాట పడతా ఉన్నారు ఈ బద్వేలు టౌన్లో. అదే మాదిరిగా ఈ బద్వేలు యొక్క ప్రజల యొక్క అభిష్టం మేరకు మనోభావాల ప్రకారం పోవాలి తప్పనిచ్చి మా ఇష్టారాజ్యంగా ఏదో ఆ ప్రభుత్వం పెట్టింది ఈ ప్రభుత్వం తీసేస్తున్నటువంటి ప్రభుత్వాలు మారేంత మాత్రాన జిల్లాలు మార్చడం సరైనటువంటి చర్య కాదు. కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. దీనిపైన కూడా ఈరోజు ఇప్పటికే అన్ని పక్షాలు మొత్తం దీనిపైన కూడా అధికార ప్రతిపక్ష పార్టీలు అటు వైసీపీ, టీడీపీ ఏదైతే ఉన్నాయో ఆ పార్టీలు కూడా వాళ్ళు కూడా వాళ్ళ వైఖరి కూడా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ యొక్క విధానం కూడా ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అధికార పార్టీ కూడా ఈరోజు టీడీపీ సంబంధించి కూడా అవసరమైతే ముఖ్యమంత్రిగా దృష్టి తీసుకుపోయినా కూడా మరి ఈ యొక్క ప్రాంతాన్ని బద్వేలును కొనసాగించాలని చెప్పేటువంటి ఒక ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా వైసీపీ పార్టీ కూడా వాళ్ళ యొక్క పార్టీ యొక్క ప్రకటన పూర్తిగా చేయాల్సి కూడా అడుగుతా ఉన్నాం. అదే మాదిరిగా దీనిపైన మొత్తం, ఎందుకంటే ఈరోజు దీని కనుక మనం బద్వేలు పోగొట్టుకుంటే బద్వేలు ప్రాంతం ఏమాత్రం కూడా మన అభివృద్ధికి దూరం అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడిప్పుడే కొంతమేరకు బద్వేలు నియోజకవర్గం అభివృద్ధి అవుతా ఉంది. అయితే ఈ అభివృద్ధి సరిపోదు. ఇంకా ఇక్కడ ఈరోజు బద్వేలు టౌన్కు రావాల్సినటువంటి ఈరోజు బద్వేలు పట్టణ అభివృద్ధి సుందరీకరణ అటువంటిది పూర్తి స్థాయిలో జరగడం లేదు. ఎందుకంటే పూర్తి రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు, చిల్డ్రన్ పార్క్ కానీ ఎట్లాంటి పార్క్ లేదు, ఇండోర్ స్టేడియం లేదు. మరి ఇవన్నీ కూడా ఏర్పడుతున్న అవసరం ఉంది. ఇంకా ఫ్యాక్టరీలు రావాల్సిన అవసరం ఉంది. మరి ఇవన్నీ కూడా కొత్త మొత్తం కూడా చేసుకున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఈ అభివృద్ధి జరుగుతూ జరగాల్సిన అవసరం ఉంది. అది కడపతో ఉంటే మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే రాజంపేట ప్రాంతానికి మళ్ళీ ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చి కొత్తగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఏర్పాటు చేసుకుని పోయేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఉన్నటువంటి కడప జిల్లా అభివృద్ధి, కడప జిల్లాతో పాటే ఈ బద్వేలు నియోజకవర్గం ఉండాలి. ఈ ప్రాంత అభివృద్ధి కోసం కూడా నిధులు కేటాయించిన అవసరం ఉంది. దీనిపైన కూడా ఈ రాజకీయ పక్షాలు, రాజకీయ పార్టీలన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా అన్ని ప్రజా సంఘాలు కలిపి అవసరమైతే ఒక ఉద్యమం, ఒక సమైక్యాంధ్ర ఉద్యమం మాదిరికి చేపట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఆలోచించాలి. మరి ప్రజల యొక్క అభిష్టం మేరకు, ప్రజల యొక్క మనోభావాల ప్రకారము, మెజారిటీ పీపుల్ యొక్క దాని ప్రకారం పోవాలి తప్ప మాకు నచ్చింది మేము పెడతామన్నటువంటి ప్రభుత్వం ఎవరు సరైనది కాదు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేసి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆలోచిస్తా ఉందో దాన్ని విరమించుకోవాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఆ కడప జిల్లాలోనే బద్వేలు కొనసాగించాలా. అంతవరకు రేపు ఆ కమిటీ కూడా ఏదో రాబోతుందని చెప్పేసి చెప్పారు. ఆ కమిటీ దృష్టి కూడా మా పార్టీ సిపిఐ పార్టీ జిల్లా బృందం కూడా పోయేసి వాళ్ళు కూడా రిప్రజెంట్ చేయని కూడా పోతా ఉన్నాం. అయితే దీనిలో మరొకసారి చెప్తా ఉన్నాం, అన్ని పక్షాలు కలిసి రావాలా, అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఏకతాటిపైన బద్వేలు నియోజకవర్గాన్ని కడపతోనే, ఎందుకంటే కడప దశాబ్దాలు శతాబ్దాల అనుసంధానం అనుబంధం ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి మన యొక్క ఎందుకంటే మన ఊరు అనేటువంటి ఒక ఇది ఉంది కాబట్టి ఈ జిల్లా కడప జిల్లా అంటే మన ఊరు అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది కాబట్టి ఆ రకంగా ఈ బద్వేల్ని కొనసాగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.